తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంవత్సరాలు ప్రారంభం అవుతున్నటువంటి నేపథ్యంలోనే ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే క్రమంలోనే ఏదైతే ప్రైవేట్ యాజమాన్యాలు ఫిట్నెస్ లేకుండా బస్సులు నడిపేయడం ద్వారా కేవలం లాభ ప్రేక్ష కోసమే ఈరోజు బస్సులు పెట్టి ఫిట్నెస్ని గాలికి వదిలేసే విధంగా ఈరోజు జర బస్సులు నడిపిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలోనే భీమ్గల్లో కృష్ణవేణి స్కూల్ బస్సు ఫిట్నెస్ లేకపోవడం, అదేవిధంగా పూర్తిగా ఆ బస్సు పాడైపోయినటువంటి బస్సు నడిపేయడం వల్ల అందులో దాదాపు వంద మంది పైగా విద్యార్థులని లోపల తీసుకొచ్చి పెట్టి అదే బస్సును తీసుకుపోయి చెట్టుని డైరెక్ట్ చెట్టును గుద్దడం వల్ల చాలా ప్రమాదం నుంచి బయటపడినటువంటి సందర్భాలు ఆ చెట్టు గుద్దడం వల్ల వందల వంద మంది విద్యార్థులకు ఏమాత్రం ప్రాణాపాయ పరిస్థితి లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ కానీ ఎంఈఓ ఎంఈఐ సంబంధించినటువంటి ఏదైతే ఆఫీసర్లు ఉన్నారో మీరు ఏదైతే ప్రైవేట్ సంబంధించినటువంటి ఫిట్నెస్ బస్సులకు సంబంధించి ఫిట్నెస్ ఏదైతే ఉందో తూతు మంత్రంగానే ఇస్తూ ఉన్నారు. కానీ కొన్ని ప్రైవేట్ పాఠశాలలు ఏం చేస్తున్నాయి, కాలేజీలు ఏం చేస్తున్నాయంటే ఒక పాఠశాల ఒక కాలేజ్ పర్మిషన్తోని రెండు బస్సులు పర్మిషన్ తీసుకొని ఐదు ఆరు బస్సులు నడిపిస్తూ ఉన్నారు. మరి మీరు ఏం చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా ఆర్టీఓ అధికారులను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఆర్మూర్లో శ్రీ చైతన్య సంబంధించిన బస్సు ఎక్కడైతే వేల్పూర్లో ఒక ముసలాయనను కొట్టి ఆయన ఢీకొట్టడం వల్ల ఆయన చనిపోవడం జరిగింది. మరి మీరు ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఆర్టీఓ అధికారులను పరిశీలిస్తూ ఉన్నాం. కేవలం ఇది కేవలం ఏదైతే ముడుపుల కోసమే ఈరోజు తూతు మంత్రంగా ఫిట్నెస్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళకు ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇస్తున్నారు. మీరు ఏ ఏమేం చేశారని చెప్పేసి కూడా పీటీఎస్గా మేము అడగడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఏదైతే ఫిట్నెస్ లేని బస్సులు ఉన్నాయో వాటిపైన కూడా ఉద్యమం చేయడానికి కూడా మేము సిద్ధమైనాం. ఇకనైనా ఆర్టీఓ అధికారులు ఏదైతే డ్రైవర్లకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో లైసెన్స్ ఉందా, వాళ్ళకి ఏదైతే క్లాసులు ఏదైతే వాళ్ళకి ఎట్లా నడిపించాలా, రూట్ సంబంధించి ఏం చేయాలా, ఎంతమందిని తీసుకోపోవాలనేటువంటి క్లాసుని మీరు నిర్వహించి వాళ్ళని డైరెక్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవన్నింటినీ గాలికి వదిలేసి ఈ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇదే వైఖరి కొనసాగిస్తే ఖచ్చితంగా ఈ అధికారుల పైన కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో మీరు ఫిట్నెస్ లేకుండా బస్సులలో ఏదైతే సీట్ల కెపాసిటీకి మించి ఎక్కువ మంది విద్యార్థులను తరలిస్తే ఖచ్చితంగా బస్సును మధ్యలో ఆపి కూడా మేము ఖచ్చితంగా దానిపైన ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుస్తూ కేవలం పీటీఎస్గా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆర్టీఓ అధికారులు మీరు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి, ఖచ్చితంగా ఫిట్నెస్ని పర్ఫెక్ట్తో చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళని తెలియజేస్తున్నాం.